అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు డైలీ అప్డేట్ ఛానల్. ఈ ఛానల్ ద్వారా అన్ని అన్ని రకాల స్కీమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబడును. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఈ నెలలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా చౌక దుకాణాల్లో బియ్యం బదులుగా రాగులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. పోషకాహారం అందించే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల కోటాలో భాగంగా ప్రతి రేషన్ కార్డుదారుడికి మూడు కిలోల రాగులు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ రాగులు తీసుకున్న వారికి మూడు కిలోల బియ్యం తగ్గిస్తారు. అన్ని అన్ని రేషన్ డిపోల వద్ద రాగుల సరఫరా పూర్తయింది. ఈ రోజు నుంచి ఈ ఈ పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పంపిణీ ప్రక్రియను సులభతరం చేయడానికి అన్ని రేషన్ షాపుల డిస్ అన్ని రేషన్ షాపుల డిపోల వద్ద ఏర్పాటయింది. డిసెంబర్ నెల నుంచి ఈ పంపిణీ సోమవారం నుంచి ప్రారంభం ప్రారంభమవుతుంది. చౌక దుకాణాల్లో అవసరమైన రాగులు సరఫరా కూడా పూర్తయింది. ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించేందుకు ఈ చర్య చేపట్టింది. బియ్యంతో పాటు రాగులు కూడా పంపిణీ చేయడం ద్వారా ప్రజలు పోషకాహార లోపాన్ని తగ్గించడానికి ప్రభుత్వం ఆశిస్తుంది. రాగులు ఒక పోషక విలువను కలిగిన ధాన్యము. వీటిలో ఐరన్, కాల్షియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి రేషన్ కార్డుకు మూడు కిలోల రాగులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల లబ్ధిదారులకు మూడు కిలోల బియ్యం తగ్గుతాయి. అంటే బియ్యానికి బదులు రాగులు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ లోపు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రేషన్ షాపులో రేషన్ పంపిణీ చేస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు నిత్యావసర వస్తువులు ఇస్తారు. వృద్ధులకు మాత్రం ప్రతి నెల ఒకటో తేదీ ముందే ఇంటికి రేషన్ డోర్ డోర్ డెలివరీ చేస్తారు. వాళ్ళ రేషన్ షాపులకు వెళ్ళే అవసరం ఉండదు. ఇలా ఉంటే కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారికి నేటి నుంచి రేషన్ పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఛానల్ చూసేవారు కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.